ఈరోజు ఈ వీడియోలో sravana masam నెల రోజులు పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఈ శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినొచ్చా లేదా, బ్రహ్మచర్యం పాటించాలా లేదా, ఎలాంటి నియమాలను పాటించాలి, ఎలాంటి పనులు చేయాలి అనే పూర్తి విషయాలను షేర్ చేస్తానండి. ఆడవారందరికీ ఎంతో ఇష్టమైన మాసం sravana masam కదండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్క ఆడపడుచు కూడా ఇంటిని అంతటిని కూడా శుభ్రపరుచుకొని లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉంటారు. అలాగే శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. ఓన్లీ శ్రావణ శుక్రవారాలే కాకుండా శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు, సోమవారాలు, మంగళవారాలు అంటే శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తారు. ఇవన్నీ కూడా చాలా మంచి రోజులు. sravana masam అంటేనే పండగ వాతావరణం కదండి. అయితే ఈ sravana masam ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటుంది అంటే
ఆగస్ట్ ఐదు సోమవారం నుంచి సెప్టెంబర్ మూడు మంగళవారంతో ముగుస్తుంది.
ఈ sravana masam నెల రోజులు కూడా లక్ష్మీదేవి అమ్మవారిని పూజించిన, వ్రతాలు చేసిన చాలా మంచి ఫలితం లభిస్తుందండి. అయితే sravana masam వచ్చేస్తుంది కదండి, ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలంటే కొంతమంది అమావాస్య ముందు రోజు చేసుకుంటారు, కొంతమంది అమావాస్య తర్వాత చేసుకుంటారు. అమావాస్య ముందు రోజు శుభ్రం చేసుకునేవారు
ఆగస్టు మూడవ తారీఖున శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ఆగస్టు నాలుగవ తారీఖున అమావాస్య తిథి వచ్చింది.
ఎట్టి పరిస్థితుల్లో కూడా శుక్రవారం, మంగళవారం రోజుల్లో ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. పూజా మందిరాన్ని, పూజా సామాగ్రిని కూడా శుభ్రం చేసుకోకూడదండి శుక్రవారం, మంగళవారం. అమావాస్య ముందు రోజే క్లీన్ చేసుకుంటాం కదా, మరలా క్లీన్ చేసుకోవాలా అంటే అవసరం లేదండి. ఎందుకంటే డీప్ క్లీన్ చేసుకుంటాం కదండి. అమావాస్య తర్వాత ఇల్లు కడగడం కానీ ఇల్లు తుడుచుకుంటే మంచిది.
ఇల్లు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలంటే జూలై థర్టీ ఫస్ట్ కానీ ఆగస్టు ఫస్ట్, ఆగస్టు మూడో తారీఖులో శుభ్రం చేసుకోవచ్చు. ఆగస్టు రెండో తారీఖున శుక్రవారం వచ్చింది కాబట్టి ఇల్లు శుభ్రం చేయకూడదు.
దేవుడి మందిరాన్ని, పూజా సామాగ్రి అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలండి గురువారం రోజున. నాన్ వెజ్ తిన్నాక పూజా సామాగ్రిని క్లీన్ చేయకూడదు. ముందు రోజే గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడి ఆకులు కట్టడం వలన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. లక్ష్మీదేవి అమ్మవారు కూడా మన ఇంట్లోకి వస్తారు. sravana masam నెల రోజులు పూజ ఎలా చేయాలంటే మనం రోజు నిత్య పూజ ఎలా చేస్తామో అలానే పూజ చేసుకోవాలండి. కానీ వారంలో వచ్చే సోమ, మంగళ, శుక్ర, శనివారాల్లో ప్రత్యేకంగా పూజ చేసుకోవాలి. మంగళవారం రోజున గౌరీదేవి పూజ చేసుకోవాలండి. సోమవారం రోజున ప్రత్యేకంగా శివయ్యకి పూజ చేసుకొని అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి, అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకోవాలండి. ప్రత్యేకంగా పీటను ఏర్పాటు చేసుకునే పని లేదండి. పూజా మందిరంలోనే ముందుగా వినాయక స్వామి అష్టోత్తరం చదువుకోవాలి. తర్వాత శివయ్య అష్టోత్తరం చదువుకోవాలండి. తర్వాత అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ శ్రావణ సోమవారం రోజున పూజ చేసుకోవాలండి.
మిగతా రోజుల్లో ఎలా పూజ చేయాలంటే నార్మల్గానే స్నానం చేస్తే సరిపోతుంది. ఇల్లు తుడుచుకోవాలండి. ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ తీసేసి వాటర్ మార్చి కొత్త పువ్వులు పెట్టి అలంకరణ చేసుకోవాలి. ముందుగా దీపారాధన చేసుకొని స్వామివారికి నైవేద్యం సమర్పించాలి. హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. అయితే దీపారాధన ఆవు నెయ్యితో చేస్తే చాలా మంచిది. వినాయక స్వామి అష్టోత్తరం, అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి. అలాగే గోవిందనామాలు కూడా చదువుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు మనం లేదా చదువుకోవడమైనా చేయొచ్చండి, లేదా మొబైల్లో వినుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. లేదా మీ దగ్గర చిట్టి గాజులు, గవ్వలు, గోమతి చక్రాలు ఉంటే కనుక వీటితో పూజ చేసుకుంటే చాలా మంచిది. శ్రావణ మాసంలో మధ్యలో ఆటంకం వస్తే ఆటంకం తొలగిపోయాక ఇళ్ళన్నీ క్లీన్ చేసుకొని పూజా సామాగ్రి, పూజా మందిరం అంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకోవచ్చండి. శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినొచ్చా అంటే మేము నెల రోజులు అమ్మవారికి నిష్టగా పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు నాన్ వెజ్ తినకూడదండి. అలా కాదు, మాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకుంటాము అనుకునే వాళ్ళు నాన్ వెజ్ తినొచ్చు. అయితే నాన్ వెజ్ తిన్నాక పూజ చేయకూడదండి. నాన్ వెజ్ తినకముందు ముందు పూజ చేసుకున్న తర్వాత అప్పుడు నాన్ వెజ్ తినొచ్చు. అప్పుడు నాన్ వెజ్ తిన్నాక సాయంత్రం వేళలో పూజ చేసుకోకూడదండి. అమ్మవారికి నెల రోజులు కూడా నిష్ఠతో పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. శుక్రవారం రోజున, శనివారం రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. పూజ చేసుకునేంత వరకు ఉపవాసం ఉండి మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం టిఫిన్ చేస్తే సరిపోతుంది. శ్రావణ మాసంలో గోపూజకు కూడా చాలా విశిష్టత ఉందండి. గోపూజ చేసుకుంటే ముక్కోటి దేవతలను పూజించినంత ఫలితం మనకు లభిస్తుంది. మనం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకోవాలండి. అయితే శ్రావణ మాసంలో అమ్మవారికి తామర ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. మనం పూజ చేసుకునేటప్పుడు కామాక్షి దీపాన్ని కూడా తప్పకుండా పెట్టుకోండి, చాలా మంచిది. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర ఈ విధంగా ఉప్పు దీపం వెలిగిస్తే చాలా మంచిది. అమ్మవారికి చక్కగా గాజుల మాల వేస్తే చాలా మంచిదండి. శ్రావణ మాసంలో నెల రోజులు కూడా ఇంటి ముందు దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. గడప దగ్గర అమ్మవారికి మనం ఎంత ఆడంబరంగా చేసామనేది కాదండి, మన దగ్గర ఉన్న అక్షంతలు పువ్వులతోనే అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఒక పువ్వు పెట్టి దీపారాధన చేసి అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నా చాలా మంచిదండి. శ్రావణ మాసంలో మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే తప్పకుండా వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టి ఒక పండు ఇచ్చినా చాలా మంచిదండి. శ్రావణ మాసంలో దానం చేసినా చాలా మంచిది. ఎవరికైనా సహాయం చేస్తే చాలా మంచిదండి.
నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.